నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. ఒక ఐదు విషయాలు మన జీవితంలోని కొంచెం రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ఆ విషయాలు మనకి నష్టపరిచే అవకాశం ఉంది కాబట్టి, ఆ ఐదు విషయాల కోసం మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ మకర రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తాయి. ఈరోజు మరీ ముఖ్యంగా మీరు ఎక్కువగా దృష్టి పెట్టవలసిన నక్షత్రం ఏదైనా ఉంది అంటే అది శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. మరీ ముఖ్యంగా ఈ ఐదు విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఆర్థికంగా కొంచెం నష్టపోయే అవకాశం ఉంది. అది ఎవరు అంటే మనం తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయం వల్ల, ఇంట్లో వాళ్ళు చెబుతున్న ఆర్థికమైనటువంటి విషయాల్లో ఎవ్వరి మాట కూడా వినకుండా అంతా నాకే తెలుసు ఏమీ పర్వాలేదని ఇతరులను నమ్మి మనం డబ్బు పెట్టడం వల్ల మనం ఆర్థికంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. అది మొదటిది. రెండవది మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యం మీద నిర్లక్ష్యం చేయడం. ఆ! నాకు ఏటవుతుందిలే, నాకు అంతా బాగుంది. మనకి ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి సిక్స్త్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. మనకి ఎవరైనా మోసం చేస్తారు అనేది మనకి ముందుగా తెలుస్తుంది. ఆ! మనల్ని ఎవరు మోసం చేస్తారు అనుకుంటాము. చివరికి మనం వాళ్ళ చేతుల్లో మోసపోతాం. అలాగే నా ఆరోగ్యానికి ఏటవుతుందిలే అని మనం అనుకుంటాము. మన అనారోగ్యం మనకు ఉంది అనేటువంటి సింప్టమ్స్ కూడా మనకు తెలుస్తుంటాయి. దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అది మనకు కొంచెం పీకల దాకా తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. మూడవది, మనం ఎవరినైతే ఇష్టంగా నమ్ముతాం, మన అనుకోని అందరూ నా వాళ్ళే, నా కుటుంబ సభ్యులే, నా బంధువులే, నా ఫ్రెండ్సే, అందరూ నా వాళ్ళే అనుకునే వారి చేతిలోని మనం మోసపోవడం కూడా జరుగుతుంది. నాలుగవది, మనం ఎంత కష్టపడినా శ్రమకు తగ్గ ఫలితం అనేది కొంచెం దక్కడం అనేది కొంచెం కష్టం. అంటే మకర రాశి వాళ్ళకి నైంటీ పర్సెంట్ మనం ఎంత కష్టపడినా సరే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టినా మనకి దక్కేది ఫిఫ్టీ పర్సెంటే. అలాగే ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదులో మనం ఎంత కష్టపడినా సరే దానికి తగ్గ ఫలితం అనేది కనిపిస్తుంది. కానీ మనం అనుకున్నంత ఫలితం అయితే మాత్రం కనిపించకపోవడం అనేది మాత్రం మకర రాశి వాళ్ళకి ఉన్నది. అలాగే ఐదవది, ఎవరైతే మన అనుకునేదే కాకుండా ఫ్యామిలీ రిలేషన్షిప్లోనే కాకుండా బయట వారిని మనం వ్యాపార పరంగా కూడా అంటే ఆర్థికపరమైనటువంటి విషయాల్లోని పర్వాలేదు అని గుడ్డిగా నమ్మి మనం అవతల వాళ్ళ చేతిలో అప్పుగా డబ్బివ్వడం గాని, లేదంటే షూరిటీలు పెట్టడం విషయంలో గాని, ఆ పర్వాలేదని నమ్మి విషయంలో మనం ఆ ధనం విషయంలో మోసపోయి చాలా మన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఆ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇలా ఓవరాల్‌గా ఈ ఐదు విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, అంటే ముందుగా మనకి జరిగినవి తెలుసుకొని, ఆ విషయాల్లో గాని మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం కొంచెం సత్ఫలితాలైతే మనకి దక్కే అవకాశం ఉంది. మనం తీసుకున్న నిర్ణయాలు ఆ రెండు వేల ఇరవై ఐదులో నా విషయాల్లో ఇలా జరగబోతుందని తెలుసుకోవడంలోని తప్పేమి లేదు. ఆ విషయంలో మనం జాగ్రత్త పడకపోతే ఇబ్బందులు పడతాయి. మనం జాగ్రత్త పడతాం మకర రాశి వాళ్ళు కాబట్టి కొంచెం ఏమాత్రం ఇబ్బందులు ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోండి. అలాగే ఎవరు మనం ఎంత కష్టపడినా సరే మనకు పేరు రాకపోవడం కూడా అది ఒక పెద్ద మైనస్ పాయింట్ అనేది మీరు అర్థం చేసుకుంటే మన కష్టాన్ని అందరూ కూడా చూస్తారు. మనతో అందరూ కూడా సహాయాలు చేయించుకుంటారు. మకర రాశి వాళ్ళతో స- అంటే మకర రాశి చివరికి నేనే అనేది మిగిలిపోతుంది కానీ అందరూ కూడా ఒంటరి వాడిని చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మన కష్టంతో బతికే వాళ్ళందరూ కూడా మనల్ని చివరికి ఏకాకిని చేసే అవకాశం కూడా ఉంటుంది. మన కుటుంబాన్ని కూడా ఏకాకిని చేసే అవకాశం ఉంటుంది. అందరూ కూడా మన డబ్బుతోటి, అందరూ కూడా మన డబ్బుని ఆశించి, అందరూ కూడా మన డబ్బుతోటి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని, వాళ్ళు ఈరోజు ఒక స్టేజ్‌లో ఉండి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకలా వ్యవహరించి, డబ్బు లేనప్పుడు ఒకలా వ్యవహరించేటువంటి వాళ్ళు మీకు కళ్ళకి స్పష్టంగా కనిపించే అవకాశం కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. ఎవరు ఎలా ఉన్నా సరే మన జీవితానికి వచ్చేసరికల్లా మన కుటుంబం, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, మన కుటుంబం అనేసరికల్లా మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మనం తీసుకునేటువంటి నిర్ణయాల మీద మన కుటుంబం మొత్తం కూడా మన మీదే ఆధారపడి ఉన్నది అనేది మాత్రం మీరు గ్రహించండి. అలాగే అబద్ధపు మాటలకు మీరు దూరంగా ఉండండి. అలాగే కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాల్లోని ధనం ఎక్కువగా సంపాదించవచ్చు అనేటువంటి రకరకాలైనటువంటి మార్గాల్లో డబ్బుల విషయంలో చాలామంది మోసపోతున్నారు. అలాంటి మోసపూరితమైనటువంటి ప్రకటనలకు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగవద్దు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే మనం కష్టపడిందే మనకి దక్కలేనప్పుడు రూపాయికి రూపాయి వచ్చేస్తుంది, మనకు దక్కుతుందా అనేటువంటి అత్యుహ అత్యుహంతో మీరు డబ్బుల్ని వృ- వృధా చేయవద్దు. చాలా జాగ్రత్తల నిర్ణయాలు మీరు తీసుకోండి. అలాగే మనకు కష్టపడింది మనకి ఖర్చు విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. మనం సంపాదించవలసినటువంటి మనం ఎంతైతే సంపాదిస్తున్నామో రెండు వేల ఇరవై ఐదులో దానికి రెండింతల ఖర్చు కూడా మనకి ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళొద్దు. పొదుపుగా ఖర్చు పెట్టుకోండి. మనకు వచ్చిన దాంట్లోనే కొంచెం పొదుపు చేసుకొని మిగతాది ఖర్చు చేసుకొని మనకంటూ కొంచెం ఉంచుకున్నట్లయితే కుటుంబం ఇబ్బందులు పడకుండా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఓవరాల్గా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా హనుమంతుని ధ్యానం చేసుకోండి, గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే మన దగ్గరలో ప్రతి వీధిలో కూడా శ్రీరాముని యొక్క గుడి ఉంది. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా శ్రీరాముని దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం కుటుంబంలో కలతలు పోయి చాలా మనశ్శాంతి కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇతరుల చేతిలో మోసపోయేటువంటి పరిస్థితులు కూడా మనకి రాకుండా ఆ భగవంతుడు ఆ మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తా ఉంటుంటాడు. Please subscribe my channel. Comment సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.